హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేస్తే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకు. ఎందుకంటే మేము ప్రతివారం ఇలాంటి ఆసక్తికరమైన సమాచార వీడియోలను మీ ముందుకు తీసుకొస్తాం. నీవు సిద్ధంగా ఉన్నావా? ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా షాకింగ్గా ఆలోచింపజేసే విషయం. అదే ప్రేమ వ్యవహారాల కోసం భర్తలను చంపుతున్న భార్యలు. ఈ ట్రెండ్ గురించి విన్నప్పుడు మీకు కూడా షాక్ అయ్యే ఉంటుంది కదూ? కానీ ఈ విషయం ఆధునిక సమాజంలో ఒక తీవ్రమైన సమస్యగా మారుతోంది. ఈ వీడియోలో ఈ ట్రెండ్ ఎందుకు పెరుగుతోంది, దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి మరియు దీని పరిణామాలు ఏమిటో వివరంగా చర్చిద్దాం. So let's get started. ముందుగా ఈ ట్రెండ్ గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలలో భారతదేశంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి కేసులు విపరీతంగా పెరిగాయి. ఒక భార్య తన ప్రేమ వ్యవహారం కోసం తన భర్తను చంపడం లేదా చంపించడం, ఇది ఒకప్పుడు అరుదైన విషయంగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది ఒక ట్రెండ్గా మారుతోంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో హైదరాబాద్లో ఒక సంఘటన జరిగింది. ఒక మహిళ తన ప్రేమికుడితో కలిసి తన భర్తను నిద్రలో ఉన్నప్పుడు చంపేసింది. ఈ కేసు మీడియాలో సంచలనం సృష్టించింది. ఇలాంటి కేసులు ఒకటి రెండు కాదు, రోజురోజుకి పెరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు, ఇలాంటి ఘోరమైన నేరాలకు దారితీసే కారణాలు ఏమిటి? నిజానికి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని సామాజిక, మానసిక మరియు ఆర్థిక కారణాలను పరిశీలించాలి. మొదటిగా సామాజిక మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఆధునిక సమాజంలో స్త్రీలు ఎక్కువ స్వాతంత్ర్యం పొందుతున్నారు. ఇది మంచి విషయమే, కానీ కొన్ని సందర్భాలలో ఈ స్వాతంత్ర్యం తప్పుదారిలో ఉపయోగించబడుతోంది. సోషల్ మీడియా, డేటింగ్ యాప్లు మరియు ఇతర డిజిటల్ ప్లాట్ఫారంలు ప్రేమ వ్యవహారాలను సులభతరం చేస్తున్నాయి. ఒక మహిళ తన భర్తతో సంతృప్తి చెందకపోతే బయటి వ్యక్తులతో సంబంధాలు పెట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంది. రెండవది మానసిక కారణాలు. కొన్ని సందర్భాలలో భార్యాభర్తల మధ్య సంబంధాలు బలహీనంగా ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో విఫలమవడం, గౌరవం లేకపోవడం లేదా భావోద్వేగ సంబంధం లేకపోవడం వంటివి ఈ రకమైన నేరాలకు దారితీస్తాయి. ఉదాహరణకు విజయవాడలో జరిగిన ఒక కేసులో ఒక మహిళ తన భర్త ఎప్పుడూ తనని అవమానిస్తూ, నిర్లక్ష్యం చేస్తూ ఉండేవాడని, అందుకే తన ప్రేమికుడితో కలిసి అతన్ని చంపినట్లు చెప్పింది. ఇది మనకు ఒక విషయాన్ని స్పష్టం చేస్తుంది. సంబంధాలలో ఆరోగ్యకరమైన కమ్యూనికేషన్ లేకపోతే ఇలాంటి దారుణమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మూడవది ఆర్థిక కారణాలు. కొన్ని సందర్భాలలో ఆస్తి లేదా డబ్బు కోసం ఈ నేరాలు జరుగుతున్నాయి. ఒక భార్య తన భర్త ఆస్తిని తన ప్రేమికుడితో పంచుకోవడానికి భర్తను చంపడం లేదా చంపించడం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గుంటూరులో జరిగిన ఒక కేసులో ఒక మహిళ తన భర్త బీమా డబ్బు కోసం అతన్ని చంపించింది. ఈ రకమైన కేసులు మన సమాజంలో డబ్బు పట్ల ఉన్న ఆరాటాన్ని చూపిస్తాయి. ఇప్పుడు ఈ ట్రెండ్ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతోంది? మొదట, ఇది కుటుంబ వ్యవస్థను బలహీనపరుస్తోంది.
భార్యాభర్తల మధ్య నమ్మకం తగ్గిపోతోంది. రెండవది, ఇలాంటి సంఘటనలు సమాజంలో భయాన్ని సృష్టిస్తున్నాయి. మనం ప్రతిరోజు వార్తల్లో ఇలాంటి కేసుల గురించి వింటున్నాం కదా. ఇది మనలో ఒక రకమైన అభద్రతాభావాన్ని కలిగిస్తోంది. మూడవది, ఈ రకమైన నేరాలు పిల్లల మీద కూడా తీవ్రమైన ప్రభావం చూపుతాయి. తల్లి లేదా తండ్రి ఇలాంటి నేరం చేస్తే ఆ కుటుంబంలోని పిల్లల మానసిక స్థితి ఎలా ఉంటుంది? వాళ్ల భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారమేమిటి? మొదట, సంబంధాలలో ఓపెన్ కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించడం చాలా అవసరం. రెండవది, సోషల్ మీడియా ఉపయోగంలో సమతుల్యత పాటించాలి. మనం ఎవరితో ఆన్లైన్లో చాట్ చేస్తున్నామో వాళ్ల నేపథ్యం ఏమిటో తెలుసుకోవడం ముఖ్యం. మూడవది, కౌన్సెలింగ్ మరియు మానసిక సహాయం. కొన్ని సందర్భాలలో జంటలు తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రొఫెషనల్ కౌన్సిలర్ సహాయం తీసుకోవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం, చట్టపరమైన చర్యలు. ఇలాంటి నేరాలకు పాల్పడేవారికి కఠినమైన శిక్షలు విధించడం ద్వారా ఇతరులకు ఒక హెచ్చరికగా ఉంటుంది. ఉదాహరణకు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఒక కేసులో ఒక మహిళ తన భర్తను చంపినందుకు జీవిత ఖైదు శిక్ష విధించబడింది. ఇలాంటి శిక్షలు సమాజంలో భయాన్ని కలిగిస్తాయి మరియు నేరాలను నియంత్రించడంలో సహాయపడతాయి. చివరగా, సమాజంలో అవగాహన పెంచడం చాలా ముఖ్యం. మనం మన పిల్లలకు చిన్నప్పటి నుండి నీతి విలువలు, సంబంధాలలో గౌరవం మరియు నమ్మకం గురించి నేర్పించాలి. స్కూళ్లలో, కాలేజీలలో ఈ విషయాలపై వర్క్షాప్లు నిర్వహించడం ద్వారా యువతలో అవగాహన పెంచవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్ గురించి మీ ఆలోచనలు ఏమిటి? ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయని మీరు అనుకుంటారు? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మా కొత్త వీడియోలను మిస్ అవ్వకండి. నెక్స్ట్ వీడియోలో మరో ఆసక్తికరమైన టాపిక్తో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.